సూపర్ స్పెషాలిటీ సేవలు, కార్పొరేట్ స్థాయి వైద్యం అందరికీ అందించే లక్ష్యంతో చేపట్టిన టిమ్స్ ఆస్పత్రులను త్వరలోనే ప్రారంభించేందుకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తోంది. ఒక్కో ఆస్పత్రిలో 1000 పడకలతో అందుబాటులోకి తీసుకురానుంది. మరోవైపు ప్రభుత్వ ఆస్పత్రుల్లోనూ బ్రాండింగ్ ప్రారంభించేందుకు సన్నాహాలు చేస్తోంది. ఈ నేపథ్యంలో director of medical education doctor Narendra కుమార్తో మా ప్రతినిధి రమ్య ముఖాముఖి.
గాంధీ, ఉస్మానియా ఇలాంటి పెద్ద ఆసుపత్రులకి ఎప్పుడు వెళ్ళినా కిటకిటలాడుతూనే ఉంటాయి. బెడ్ కెపాసిటీకి మించి సేవలు అందిస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే ఆయా ఆసుపత్రులపైన బర్డెన్ తగ్గించడమే కాదు, రోగులకి మరింత పెద్ద సంఖ్యలో బెడ్స్ని అందుబాటు తీసుకొచ్చే లక్ష్యంతో ప్రభుత్వం ఏర్పాటు చేయనటువంటి టిమ్స్ ఆసుపత్రులు త్వరలో అందుబాటులోకి రానున్నాయి. ఇంతకీ అసలు ఈ టిమ్స్ ఆసుపత్రుల కన్స్ట్రక్షన్ ఏ మేరకు వచ్చింది? ఈ ఏడాది చివరికి కనీసం ఒక్క ఆసుపత్రిలైనా అందుబాటులోకి తెస్తామని ప్రభుత్వం చెప్తుంది. మరి ఏ హాస్పిటల్ అందుబాటులోకి రానుంది? ప్రధానంగా ఈ ఆసుపత్రుల్లో ఎలాంటి సేవల్ని అందించనున్నారో తెలిపేందుకు ప్రస్తుతం మనతో ఉన్నారు DME Narendra Kumar గారు. ఆయన అడిగి తెలుసుకుందాం. Sir, first thing, TIMS hospital అనే కాన్సెప్ట్ పెట్టినప్పుడు కూడా నగరం నలుమూలలా 4 హాస్పిటల్ అని చెప్పారు. కానీ ఇప్పుడు ఆ సంఖ్య 3కు తగ్గింది. దీనికి ప్రధాన కారణం ఏంటి? మొత్తంగా ఈ 3 హాస్పిటల్ కంప్లీట్ అయితే దాదాపు 3000 బెడ్స్ అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎప్పటికీ అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది?
కొన్ని డిసీజెస్ పబ్లిక్లో ఎక్కువ అవుతున్నాయి. సో వాటికి ప్రత్యేక శ్రద్ధనిస్తూ ఇప్పుడున్న అవసరాలకు అనుగుణంగా మన పాలసీస్ చేంజ్ చేసుకుంటూ ఈ జనరల్ హాస్పిటల్స్ పెట్టుకుంటూ పోవటమే కాకుండా కొన్ని స్పెషాలిటీస్కి కొంత థ్రస్ట్ అనేది ఇవ్వాల్సిన ఇది ఉన్నది. ఆ కాన్సెప్ట్తో 3 టిమ్స్ని, ఈచ్ టిమ్స్ 1000 పడకల కెపాసిటీతో 3 టిమ్స్ మనకు అందుబాటులోకి రానున్నాయి. మొట్టమొదటిది సనత్ నగర్. ఇక్కడ ఇది centre of cardiac and cardiothoracic సర్వీసెస్కి అది సెంటర్ కాబోతుంది. అదేవిధంగా ఆర్గాన్ ట్రాన్స్ప్లాంట్ కూడా అది సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్గా ప్రభుత్వం దాన్ని డెసిగ్నేట్ చేసింది. ఇప్పుడు వచ్చే డిసీజెస్లో 40% దాకా మనకి గ్యాస్ట్రోఎంట్రాలజీ సంబంధమైన వ్యాధులు ఎక్కువగా వస్తున్నాయి, పేగులకు సంబంధించిన ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతున్నాయి. ఈ యాంగిల్లో చూస్తూ ప్రభుత్వం ఎల్బీ నగర్ టిమ్స్ని centre of excellence for gastro sciences చేయాలి అన్న ఉద్దేశంతో ఆ యాంగిల్లో మనం ఆ హాస్పిటల్ని డెవలప్ చేస్తాం. అదేవిధంగా మనం ఈ రోడ్డు ట్రాఫిక్ యాక్సిడెంట్స్ అనేవి బాగా పెరుగుతూ ఉన్నాయి. సో ప్రభుత్వ పరంగా ఈ trauma cases and neuro surgery services పెంచడం కోసం టిమ్స్ అల్వాల్ అనేది centre of excellence for trauma and neuro sciences కోసం ప్రభుత్వం డెసిగ్నేట్ చేసింది. ఈ విధంగా at the same time existing hospitals మనకి ఉస్మానియా ఉన్నది, గాంధీ ఉన్నది, 9 స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి ఈ సిటీలో. ఒక్కొక్క టిమ్స్ని ఒక్కొక్క స్పెషాలిటీకి డెవలప్మెంట్గా ఉపయోగించాలి అన్న సదుద్దేశంతో ఇది ఒక అద్భుతమైన ఆలోచన ప్రభుత్వానిది. దీనివల్ల రేపటి రోజుల్లో ప్రజలకి మెరుగైన వైద్య సేవలు ఆ స్పెషాలిటీస్తో అందుతాయి.
సార్, అంటే ఇప్పుడు ఛాతీ హాస్పిటల్ ఉంది, కేవలం చెస్ట్ రిలేటెడ్ డిసీజ్ మాత్రమే చూస్తారు. అలాగే ఈ మూడు హాస్పిటల్ కూడా కేవలం వాటికి సంబంధించిన సేవలు మాత్రమే అందుబాటులో ఉంటాయా? అంటే అల్వాల్లో ట్రామా కేర్ కానివ్వండి, ఇలా స్పెసిఫిక్గా ఉంటుందా, లేదంటే ఇతరత్ర ఓపీలు కూడా అందుబాటులో ఉండే అవకాశం ఉంటుందా? అంటే ఇది సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్గా ఉండటంతో పాటుగా ఇతర ఏ ఏ విభాగాలు అక్కడ అందుబాటులో ఉండే అవకాశం ఉంది, ఎన్ని స్పెషాలిటీస్ ఉండొచ్చు?
ప్రతి హాస్పిటల్లో మనకి 20 to 21 departments ఉంటాయి. ఇప్పుడు కార్డియాక్ అంటే కార్డియాక్ ఒకటే కాకుండా వాళ్ళకి మెడికల్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, అదర్ సర్జికల్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, ఎండోక్రైనాలజీ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, డయాలసిస్ అవసరం రావచ్చు. ఈ విధంగా ప్రతి హాస్పిటల్లో 21 డిపార్ట్మెంట్స్ ఉంటాయి. ఎక్కడా కూడా వచ్చిన పేషెంట్ని ఇది స్పెషాలిటీ హాస్పిటల్ మేము చూడము అనేది ఉండదు. అన్ని సర్వీసెస్ అందుబాటులో ఉంటాయి. కానీ కొన్ని బెడ్స్ని ఎక్స్క్లూజివ్గా ఆ స్పెషాలిటీ యాంగిల్లో మనం ఎక్కడైనా ఒక యాక్సిడెంట్ జరిగితే ప్రజలకు ఒక భరోసా, మనకి ఎల్బీ నగర్లో ప్రభుత్వం పెద్ద ట్రోమా సెంటర్ కట్టింది అనే భరోసా ఒకటి రేపు ప్రజలకు అందుబాటులో ఉంటుంది.
సార్, అయితే ఈ మూడు ఎప్పటికి అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది? ప్రభుత్వం డిసెంబర్ నాటికి సనత్ నగర్ అందుబాటులో తీసుకొస్తాం, ప్రారంభిస్తామంటున్నారు. ప్రారంభించినప్పటి నుంచి కూడా అక్కడ సర్వీసెస్ దొరికే అవకాశం ఉంటుందా? మిగిలిన వాటి పరిస్థితి ఏంటి?
సో అక్టోబర్ 31 అనేది మనకి డెడ్ లైన్ లాగా ప్రభుత్వం పెట్టేది. అప్పటి నుంచి ఏ రోజైనా కూడా మొట్టమొదటగా మనకి అందుబాటులోకి వచ్చేది టిమ్స్ సనత్ నగర్. దాని తర్వాత డిసెంబర్ కల్లా మనకి TIMS Alwal and TIMS LB Nagar 25 December నుంచి మార్చ్ ఏప్రిల్ 26 లోపల ఎప్పుడైనా ఆ రెండు అందుబాటులోకి వస్తాయి. సో ఈ విధంగా ఒక టైం లైన్ పెట్టుకుని తర్వాత ఒకసారి స్టార్ట్ అయిన తర్వాత అన్ని సర్వీసెస్ అందులో అందుబాటులోకి వచ్చే విధంగానే ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది.
మీరు అన్నట్టు ఇది స్పెషాలిటీ కోసం పక్కన పెడితే ఉస్మానియా కానివ్వండి, గాంధీ ఆసుపత్రి కానివ్వండి, అటువైపు మన నిమ్స్ హాస్పిటల్లో బెడ్స్ కెపాసిటీ పెంచడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. గాంధీ ఆసుపత్రిలో చాలా కాలం నుంచి ట్రాన్స్ప్లాంటేషన్కి సంబంధించి ఫెసిలిటీస్ ఏర్పాటు చేస్తూ ఉంటారు, కానీ ఒక కొలిక్కి రాని పరిస్థితి అయితే ఉంది. గాంధీలో ఎప్పటికీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అది అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. ఇటు ఉస్మానియా కొత్త బిల్డింగ్ కావచ్చు, నిమ్స్లో ఏదైతే ఎంసీహెచ్ బ్లాక్ అంటున్నామో అవి ఎప్పటికీ అందుబాటులోకి వస్తాయి.
మనం టిమ్స్ని డెవలప్ చేసుకుంటూనే ఎగ్జిస్టింగ్ హాస్పిటల్స్ని స్ట్రెంగ్తన్ చేసే ఆలోచనలో మనం గాంధీని తీసుకుంటే బ్రాండింగ్ ఆఫ్ the హాస్పిటల్స్లో మొట్టమొదటగా గాంధీని సెలెక్ట్ చేసింది ప్రభుత్వం. సో గాంధీ యొక్క ఎక్స్టర్నలే కాకుండా ఇంటర్నల్ డిపార్ట్మెంటల్ ఫంక్షన్ కూడా మొత్తం బ్రాండింగ్తో. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఎక్కడైనా ఓ చోటకు వచ్చినప్పుడు ఒక ఓపీ స్లిప్ తీసుకున్నప్పుడు ఆ ఓపీ ఎక్కడుంటుంది అని మనం అడగాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు ఈ బ్రాండింగ్ అనే హాస్పిటల్స్లో ఓపీ స్లిప్ తీసుకున్న దగ్గర నుంచి లైట్స్తో డైరెక్షన్ ఉంటుంది. ఇప్పుడు green light will take you to general medicine, red light will take you to general surgery OP complex, violet light will take you to OBG complex. So colour coded directions మనం పైకి చూసుకుంటూ ఆ ఓపీ కాంప్లెక్సెస్లోకి వెళ్ళేది. ఈ విధంగా బ్రాండింగ్ అనే దాంతో ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే పేషెంట్స్కి వాళ్ళ ఫీలింగ్ అనేది డిఫరెంట్గా ఉండాలి, ప్రభుత్వ సర్వీసెస్ మీద నమ్మకం పెరగాలి. ఆ ఉద్దేశంతో బ్రాండింగ్ అనే దీంతో మనం గాంధీ హాస్పిటల్ని ఫస్ట్ సెలెక్ట్ చేసుకున్నాం. అక్కడ సర్వీస్ ఉస్మానియా హాస్పిటల్కి మనకి 200 పడకల్ని పెంచి కొత్త బిల్డింగ్తో కొత్త హాస్పిటల్ కట్టబోతున్నాం. దాంట్లో సర్వీసెస్ ఇంకా మరింతగా ఇంక్రీజ్ అవ్వబోతున్నాయి. మనకి ఒక 6 నెలల వ్యవధిలో అన్ని హాస్పిటల్స్ వాటి యొక్క రూపురేఖలు మారబోతున్నాయి. దీనివల్ల వచ్చే పేషెంట్స్ యొక్క ఫీలింగ్ డిఫరెంట్గా ఉంటుంది. ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్తే ఇదివరకు ఫీలింగ్ ఎట్లానో ఇప్పుడు ఫీలింగ్ మారబోతోంది. ప్రజలకు కూడా ప్రభుత్వ వైద్య సేవల మీద నమ్మకం మరింత ఇంక్రీజ్ అవుతుంది.
సార్, ఫైనల్గా ఏఐ లాంటి టెక్నాలజీ యుగంలో మనం ఉన్నాం, చాలా అడ్వాన్స్గా ఉంది ఇప్పుడు. నిమ్స్ హాస్పిటల్లో ప్రస్తుతం అంటే క్యూ లైన్లో నిలబడే పరిస్థితి లేకుండా వాళ్ళే డైరెక్ట్గా ఓపీ స్లిప్ జనరేట్ చేసుకునేటువంటి మిషన్స్ని అందుబాటులోకి తెచ్చారు. ఫుల్ ఫ్లెజ్డ్గా చేసే ఆలోచనలో ఉన్నారు. మనకి గాంధీ, ఉస్మానియా నిజంగా చాలా ఎక్కువ మంది సర్వీసెస్ కోసం వచ్చేటువంటి ప్లేస్. అందరూ అలా ఓపీ తీసుకోలేకపోవచ్చు, కానీ కొందరికైనా అలాంటి తీసుకునే ఫెసిలిటీ ఉంటుంది, వాళ్ళకి తెలుసు తీసుకోవడం ఎలాగనేది. అలాంటి సౌకర్యం ఏమైనా మనం కల్పించే అవకాశం ఉందా? ఓపీని ఇంకా స్పీడప్ చేయడానికి మన వైపు నుంచి ఏం చేస్తున్నాం?
ఎస్, ఇక్కడ మనకి ఫుట్ ఫాల్స్ ఎక్కువ ఉంటాయి. నిమ్స్ is autonomous institute, దాంతో కంపేర్ చేసుకున్నా కూడా ఉస్మానియా గాంధీలో ఫుట్ ఫాల్స్. ఇక్కడ ఈ కంజెషన్ని ఈజ్ చేయటానికి ప్రభుత్వం ఈ బ్రాండింగ్లో ఇప్పుడు ఉన్న ఓపీ కౌంటర్స్ని డబుల్ చేయబోతుంది. ప్రత్యేక ఓపీ కౌంటర్స్ అంటే ట్రాన్స్జెండర్స్కి ఒక ప్రత్యేకమైన ఓపీ కౌంటర్, సినైల్ పీపుల్ కానీ, ఓల్డ్ పీపుల్ కానీ, జీరియాట్రిక్ పేషెంట్స్కి, ఫిజికల్లీ డిజేబుల్డ్ వాళ్ళకి వేరే కౌంటర్స్, ఇట్లా డెసిగ్నేటెడ్ కౌంటర్స్ పెట్టడం ఒకటి, నెంబర్ ఇంక్రీజ్ చేయటం ఒకటి. మూడు, ఈ ఆబా ఐడి వల్ల ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకుని ముందే వాళ్ళు డైరెక్ట్ గా ఓపీకి వెళ్ళే సిస్టమ్ డెవలప్ చేస్తున్నాం. దానివల్ల ఓపీ కౌంటర్ కాంప్లెక్స్ ఏరియాలో ఈ క్యూఆర్ కోడ్ తో వాళ్ళ డీటెయిల్స్ డాక్టర్స్ కి తెలిసే ఇది ఫ్యూచర్ లో ఈ బ్రాండింగ్ లోనే మనం ఇంట్రడ్యూస్ చేయబోతున్నాం. అదే మెయిన్ కాన్సెప్ట్, అది బ్రాండింగ్. ఎక్స్టర్నల్ అపీరెన్సే కాకుండా ఒక పేషెంట్ ఒక హాస్పిటల్కి వస్తే వాళ్ళ ఫీలింగ్ డిఫరెంట్ గా ఉండేటట్లు బ్రాండింగ్. ఈ చేంజెస్ అన్ని మీరు ఒక 6 నెలల్లో చూడబోతారు.
Thank you sir, thank you sir. So ఇది ప్రభుత్వ ఆసుపత్రుల్లో కీలకమైనటువంటి మార్పుల్ని కేవలం 6 నెలల కాలంలోనే చూడగలం. అత్యాధునికమైనటువంటి సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించుకుంటూ ఆసుపత్రికి వచ్చేటువంటి రోగులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి వేగంగా వైద్య సేవలు అందించడం, సరికొత్త ఎక్స్పీరియన్స్ ఉండేలాంటి వైద్య సేవల్ని అందించడమే కీలకంగా బ్రాండింగ్తో ముందుకు వెళ్తున్నామని, మరోవైపు టిమ్స్ ఆసుపత్రులు సైతం వచ్చే ఏడాది మార్చి ఏప్రిల్ నాటికి పూర్తి స్థాయిలో 3 కూడా అందుబాటులోకి వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు DME Narendra Kumar గారు. కెమెరా పర్సన్ నరేంద్రతో రమ్య, ETV news, Hyderabad.